రవితేజ కెరీర్ ఎందుకు ఇలా పడిపోయింది? తానే కట్టుకున్న కోటను తానే కూల్చుకున్నాడా? Hi friends, Tollywood mass Maharaja Ravi Teja గురించి ఈరోజు మాట్లాడబోతున్నాం. ఇరవై ఏళ్ల క్రితం రవితేజ అంటే థియేటర్లు షేక్ అయ్యే పేరు. హిట్ అంటే హిట్. ఐదు సినిమాలు చేసినా కనీసం మూడు బ్లాక్ బస్టర్లు. అసిస్టెంట్ డైరెక్టర్గా మొదలై సైడ్ పాత్రల నుంచి లీడ్ రోల్ వరకు వచ్చిన అద్భుతమైన జర్నీ. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇప్పుడైతే రవితేజ సినిమా వస్తుందంటే అంత బాగుంటేనే చూద్దాం అనే టాక్ వస్తోంది. ఫ్యాన్స్ కూడా బాధపడుతున్నారు. ఎందుకు, ఎక్కడ తప్పు జరిగింది, ఎలా కెరీర్ ఇలా కిందకి జారిపోయింది, ఇవన్నీ ఒక్కొక్కటిగా చూద్దాం. రవితేజ ఒకప్పుడు మినిమం గ్యారంటీ హీరో. నీకోసం, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, ఈడియట్ ఇలా వరుసగా హిట్స్ కొట్టి టాలీవుడ్లో ఎంజీ హీరోగా మారిపోయాడు. వెంకీ, భద్ర, విక్రమార్కుడు, కృష్ణ, కిక్, మిరపకాయ ప్రతి సంవత్సరం ఒక హిట్ హామీగా ఇచ్చేవాడు. ఎన్టీఆర్, మహేష్, పవన్ కళ్యాణ్ లెవెల్ కలెక్షన్లతో స్టార్ రేంజ్కి వెళ్ళిన అరుదైన హీరోలో రవితేజ కూడా ఒకరు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కెరీర్ పడిపోవడం ఎక్కడి నుండి మొదలైంది? అసలైన turning point Raja the Great cinema hit అయింది. కానీ రవితేజ చేసిన బ్లైండ్ క్యారెక్టర్, ఆ తర్వాత ఆయన నటనలో కూడా అదే ఎక్స్ప్రెషన్ మిగిలిపోయిందని ఫ్యాన్స్ కామెంట్ చేశారు. దీని తర్వాత వచ్చిన సినిమాల్లో అదే బాడీ లాంగ్వేజ్, అదే యాక్షన్, అదే డైలాగ్ స్టైల్, అదే టైంలో ఇతర హీరోలు వెరైటీ రోల్స్, కొత్త స్క్రిప్ట్స్, కొత్త లుక్స్. అదే సమయంలో రవితేజ మాత్రం పాత ఫార్ములా సినిమాలు చేస్తూనే ఉన్నాడు. ఒకే టైప్ కథలు, హీరో జయం పాత పద్ధతి, Khiladi, Ramarao on duty, Ravanasura, Tiger Nageswararao, Eagle, Mister Bachchan గమనించారా? ఈ సినిమాలన్నీ ఒకే స్ట్రక్చర్. మొదట హీరో నెగిటివ్ షేడ్, సెకండ్ హాఫ్లో మారిపోయిన మంచివాడు. ఒక యాక్షన్ సీన్, ఒక ట్రైన్ సీన్, ఒక టైగర్ షాట్, హీరోపై చేసే స్లో మోషన్ బిల్డప్. ఫ్యాన్స్ కూడా ఇదే ప్రశ్న అడుగుతున్నారు. ఇవి చూసి రవితేజ ఎలా ఒప్పుకున్నాడు? మార్కెట్ పడిపోవడానికి అసలైన కారణం స్క్రిప్ట్ సెలెక్షన్. సింపుల్గా చెప్పాలంటే స్క్రిప్ట్ సెలెక్షన్లో పెద్ద పొరపాటు జరిగింది. ఫ్లాప్ వచ్చినా స్క్రిప్ట్ మార్చాలి అనిపించలేదు. అదేమో డైరెక్టర్లు మాత్రమే మార్చేస్తూ వచ్చాడు. కానీ కథ మాత్రం అదే మాస్ సినిమా మాత్రమే చాలనుకునే కాలం ఇప్పుడేం లేదు. ప్రేక్షకులు కంటెంట్కి విలువ పెడుతున్నారు. రవితేజ సినిమాలు ఓపెనింగ్స్ కూడా తగ్గిపోవడం దీనికి తాజా ఉదాహరణ. మాస్ జాతర డే వన్ వసూళ్లు మూడు పాయింట్ ఆరు కోట్లు. ఇది ఆయన ముందు సినిమా మిస్టర్ బచ్చన్ కంటే కూడా తక్కువ. రవితేజ డెబ్బై ఐదో సినిమా అయినా కూడా ఓపెనింగ్స్ కూడా రాలేదు. కొత్తదనం లేకపోతే ఇంత పెద్ద హీరో కూడా ప్రేక్షకులు పట్టించుకోరని ఇది క్లియర్గా చూపిస్తోంది. ఒకప్పుడు రవితేజ సినిమాలు విడుదలైతే థియేటర్ల ముందు బానర్లు, భారీ ఫ్యాన్స్ హంగామా, ప్రత్యేక షోల సందడి ఇవి ఇప్పుడు లేవు. ఎందుకంటే ఫ్యాన్స్ కూడా ఒకే మాట అంటున్నారు, హిట్ టాక్ వస్తేనే చూస్తాం అంటే రవితేజ మీద ఉన్న నమ్మకం తగ్గిపోయింది. రవితేజ మంచి విషయం ఏంటంటే కొత్త టాలెంట్కి అవకాశం ఇస్తాడు. కానీ అదే మైనస్ అయింది. అనుభవం లేని డైరెక్టర్లు, బలహీనమైన కథలు, సెల్ఫ్ రెప్యుటేషన్ వీటితో మార్కెట్ ఒక్కొక్కటిగా కిందకి పడిపోయింది. ప్రేక్షకులు ఇప్పుడు రవితేజ దగ్గర నుంచి మళ్ళీ ఒక భిన్నమైన సినిమా కోరుకుంటున్నారు. మాస్ కంటే కూడా కంటెంట్ ఉండాలి. అదే కారణంగా ధమాకా లాంటి సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ఎందుకంటే ఆ సినిమాలో కిక్, కామెడీ, మాస్, ఫ్యామిలీ అన్నీ బ్యాలెన్స్ చేశారు. అలాంటివే సినిమాలు ప్రజలు మళ్ళీ చూడాలనుకుంటున్నారు. ఒక్క మంచి సినిమా వస్తే మళ్ళీ హౌస్ఫుల్ దాకా వెళ్లే శక్తి రవితేజ దగ్గరుంది. మాస్, క్లాస్, ఫ్యామిలీ అందరికీ ఆయనకు కనెక్షన్ ఉంది.
కానీ అది ఒకేలా ఒక స్క్రిప్ట్ మీదే ఆధారపడి ఉంటుంది. ఫ్రెండ్స్, కోటను తానే కూల్చుకున్నాడు అని కామెంట్స్ వస్తున్నాయి. కానీ రవితేజ లాంటి ఎనర్జెటిక్ హీరోకి తిరిగి కింగ్లా రావడం కూడా సాధ్యమే. కావాల్సింది ఒక్క మంచి కథ, కొత్త లుక్, కొత్త డైరెక్షన్. ఫ్యాన్స్ ఇప్పటికే ఆయనను ప్రేమిస్తున్నారు. మార్పు చేస్తే రవితేజ మళ్ళీ అదే పురాతన మాస్ హవా చూపిస్తాడు. మీ అభిప్రాయం ఏంటి ఫ్రెండ్స్? రవితేజ కెరీర్ పడిపోవడానికి కారణం ఏంటి? కథలేనా లేక టైమింగ్సేనా? ఒక మంచి స్క్రిప్ట్ వస్తే మళ్ళీ హిట్ కొడతాడా? కింద కామెంట్ చేయండి.